NK Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతి నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ వృశ్చిక రాశి లగ్నం అతిచార గురు మార్పు 2025 గురించి తెలుసుకుందాము. గురు మార్పు అక్టోబర్ 18, 2025 రాత్రి 9:39 నుండి డిసెంబర్ 5, 2025 మధ్యాహ్నం 3:38 వరకు గురువు గారు కర్కాటకంలోని పునర్వసు 4వ పాదంలోకి వస్తున్నారు. ఇన్ని రోజులు వృశ్చిక రాశి లగ్నము వారికి గోచార గురువు మిథునంలో ఉన్నారు, 8th హౌస్లో ఉన్నారు. ఇప్పుడు 9వ భావంలోకి వస్తున్నారు. వీరికి ఫాదర్ వల్ల అదృష్టము భాగ్యము ఏర్పడును. వీరికి వీరి తండ్రికి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగును. హయ్యర్ ఎడ్యుకేషన్కి వీరు లాంగ్ లాంగ్ డిస్టెన్స్ ఉన్న ప్లేసెస్కి వెళ్ళి అక్కడ హయ్యర్ ఎడ్యుకేషన్ చేస్తారు ఈ సమయంలో అని చెప్పవచ్చును. Long distance and short distance travels ఈ 48 డేస్లో ఉండును. 9లో ఉండి 5వ దృష్టితో 1ని చూస్తున్నారు. వీరికి వీరి తండ్రికి 48 డేస్లో సమాజంలో గౌరవ మర్యాదలు అనేటివి ఉంటాయి. మంచి పేరు గుర్తింపు లభించును. ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకునే వారికి ఇది బెస్ట్ టైం అని చెప్పవచ్చును. ఎందుకనగా 7వ దృష్టితో 3వ భావాన్ని చూస్తున్నారు. ప్రాపర్టీ సేల్ వల్ల అదృష్టము భాగ్యం ఏర్పడును. తల్లికి మెడికల్ ఖర్చులు కూడా ఉండును. ఎందుకంటే 3 చూస్తున్నారు, 4 3 12 కాబట్టి మీకంటే చిన్నవారితో ఇరుగు పొరుగు వారితో షార్ట్ జర్నీస్ వల్ల భాగ్యం ఏర్పడును. మీడియా వారికి ఈ టైంలో బాగుండును. 3 9 మంచి కమ్యూనికేషన్తో భాగ్యము ఏర్పడును అని చెప్పవచ్చును. పిల్లలు లేని వారికి పిల్లలు అగును. 9వ దృష్టితో 5వ భావాన్ని చూస్తున్నారు. ఉన్నవారికి ఎడ్యుకేషన్ బాగుండును. హయ్యర్ ఎడ్యుకేషన్కి విదేశాలు దూర ప్రాంతాలకు సీట్లు వచ్చి అక్కడికి వెళ్ళి చదువుకుంటారు ఈ టైంలో అని చెప్పవచ్చును. 5ను చూస్తున్నారు కావున మంత్ర ఉపదేశంకి మంచి సమయము. మంత్ర ఉపదేశం చేసే ఈ టైంలో కర్మలు తగును ఈ టైంలో అని చెప్పవచ్చును. పిల్లల వల్ల భాగ్యం ఏర్పడును. ఆధ్యాత్మికత వల్ల భాగ్యం ఏర్పడును. గురు సంబంధ టెంపుల్ విజిటింగ్ చాలా మంచిది. గురు సంబంధ స్తోత్రాలు చదవాలి. మీద దక్షిణామూర్తి స్తోత్రం చదవాలి. నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.